మనం చూసుకుంటే కేంద్ర క్యాబినెట్కి సంబంధించి కేంద్ర క్యాబినెట్ కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. కేంద్ర క్యాబినెట్ మీటింగ్ అయితే జరిగింది. ఈ క్యాబినెట్ మీటింగ్లో దేశంలో నాలుగు కొత్త సెమీ కండక్టర్ పార్కులు ఏర్పాటు చేయాలని కేంద్ర క్యాబినెట్ నిర్ణయించింది. ఏపీ సహా ఒడిశా, పంజాబ్లో సెమీ కండక్టర్ యూనిట్లను ఏర్పాటు చేసేందుకు ఆమోదం తెలిపింది. మొత్తంగా దాదాపు నలభై నాలుగు వేల ఆరు వందల కోట్ల వ్యయంతో వీటిని ఏర్పాటు చేస్తున్నట్లు కేంద్ర మంత్రి అయితే తెలియజేశారు. అలాగే పట్టణ రవాణాను మరింత బలోపేతం చేసేలా లక్నో మెట్రో ఫేజ్ వన్ నిర్మాణానికి ఆమోదం తెలిపింది. దీన్ని ఐదు వేల ఎనిమిది వందల కోట్లతో చేపడుతున్నట్లు తెలిపారు. అరుణాచల్ ప్రదేశ్లో ఏడు వందల పైగా మెగావాట్ల జల విద్యుత్ ప్రాజెక్టుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ కీలక నిర్ణయాలు తీసుకున్నారు. దేశంలో సెమీ కండక్టర్ ఎకోసిస్టమ్ గణనీయంగా ఊపందుకుంటున్న వేళ తాజా నిర్ణయం మరింత ప్రయోజనకరంగా ఉండనుంది. ఇప్పటికే దేశంలో ఆరు సెమీ కండక్టర్ ప్రాజెక్టులు వివిధ దశల్లో ఉండగా తాజాగా కేంద్ర కేబినెట్ ఆమోదించిన నాలుగు కొత్త ప్రాజెక్టులతో ఈ సంఖ్య మొత్తంగా పదికైతే చేరబోతుంది. రెండు వేల ముప్పై నాలుగు నాటికి నైపుణ్యం కలిగిన వారికి మరింతగా ఉపాధి అవకాశాలు సృష్టించడంలో ఇవి కీలకంగా పనిచేయనున్నాయి. ఎలక్ట్రానిక్ తయారీ ఎకోసిస్టమ్కు ఉత్ప్రేరకంగా పనిచేయడం ద్వారా ఇవి పరోక్షంగా అనేక ఉద్యోగాల కల్పనకు ఉపయోగపడతాయి. టెలికాం, ఆటోమోటివ్, డేటా సెంటర్లు, కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్స్, ఇండస్ట్రియల్ ఎలక్ట్రానిక్స్లో సెమీ కండక్టర్లకు పెరుగుతున్న డిమాండ్ దృష్టిలో ఉంచుకొని కొత్తగా ఆమోదించిన ఈ నాలుగు కొత్త సెమీ కండక్టర్ ప్రాజెక్టులు దేశంలో సాంకేతిక పరిజ్ఞానాల స్వావలంబన అయితే సాధించడంలో, ఆత్మనిర్భర భారత్ను సాకారం చేయడంలో కీలక పాత్ర పోషిస్తాయని చెప్పేసి కేంద్రం పేర్కొంది. సో ఈ విధంగా కేంద్ర క్యాబినెట్లో కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.